జిల్లాలోని వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల భూసేకరణ ప్రక్రియ వేగవంతంగా జరగాలని కలెక్టర్ ఓ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లాలోని వివిధ ప్రాజెక్టుల కింద భూసేకరణ విషయమై రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బి అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని ఎన్హెచ్ఏఐ, రైల్వే, ఆర్ఓబీలు, ఆర్అండ్బి, అపిక్, మెగా ఇండస్ట్రియల్ హబ్ మొదలైన ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్లో ఉన్న భూసేకరణ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలన్నారు. ముఖ్యంగా అవార్డు చేసిన భూములకు సంబంధించి పొజిషన్ పూర్తయి చెల్లింపులు జరగని వారి విషయంలో నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పారు. జిల్లాలో రెవెన్యూ ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని చోట్ల మ్యూటేషన్ పెండింగ్లో ఉన్నట్లుగా గుర్తించామన్నారు. అవార్డు పూర్తయ్యాక చెల్లింపులు చేసిన తర్వాత మ్యూటేషన్ కూడా పూర్తి చేస్తేనే ఆయా భూములను సంబంధిత ప్రాజెక్టు వారికి పూర్తి స్థాయిలో అందజేయనున్నట్టు తెలిపారు. కావున వివిధ ప్రాజెక్టుల భూసేకరణ పనులు పూర్తి చేసి ఆయా ప్రాజెక్టుల పనులు పురోగతి సాధించేందుకు రెవెన్యూ డివిజనల్ అధికారులు కృషి చేయాలన్నారు. అభివృద్ధి ప్రాజెక్టులను పట్టాలెక్కించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నందున అధికారులు త్వరితగతిన చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అటవీ శాఖ అధికారి K Mahaboob Basha, APIC zonal manager Shivakumar, Nellore, Atmakur, Kavali ఆర్డీఓలు Anusha, Pavani, Vamsikrishna, special deputy collector Hussain Saheb తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ గవర్నమెంట్ పడ్డది. స్టేట్ ఫండ్ ఇస్తేనే.
Atmakur village seven point five acres కావాలి సార్. సెవెన్ పాయింట్ వాళ్ళు క్లైమ్స్ ఇచ్చినారు, వాళ్ళు వెళ్ళడానికి రెడీ ఉన్నారు సార్. అక్కడ అప్పారావుపాలెం విలేజ్ ఉంది సార్. యాక్చువల్గా గ్రామ సభ మేడం గారు
బట్ మీకు వర్క్ అంటే మీరు ఒక సైడ్ నుంచి చేసుకోవచ్చు కదా.
అంటే ఏదైతే మనకి ల్యాండ్ ఇచ్చినారో ఎస్ఆర్ విలేజ్ అపార్ట్మెంట్ అండ్ ఒక పిఎల్ మిగిలింది సార్. అటు పక్క ల్యాండ్ మనకి ఇమీడియట్ స్పేస్.